హలో దోస్తులు, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, ఏదో మీ దయ వల్ల. ఏంటి డెకరేషన్లు ఏంటి, పూలేంటి, తోరణాలు ఏంటి అని వీడియో చూస్తుంటే మీకే అర్థమైపోతుంది.
దండాలు దండాలు స్వామి, మా దయగల్ల మల్లన్న స్వామి, కొబ్బరికాయలు.
అమ్మ వాళ్ళకి మల్లన్న దేవుడి పట్నాలు ఉన్నాయి. సో ఫస్ట్ టైం పెద్ద పట్నాలు వేసుకుంటున్నాం. పట్నాలు అంటే పెళ్ళికి ఉన్నంత హడావిడి ఉంటుంది. నాకు ఇష్టమైన దేవుడు. ఫైవ్ ఇయర్స్కి వేసుకోవాలి, కొంచెం ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల ఒక వన్ ఇయర్ డిలే అయిపోయింది. సిక్స్ ఇయర్స్కి వేసుకుంటున్నాం అదన్నమాట. సో మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, మీరు అంతోళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా మాకు వీడియోస్ తీయాలి అని అన్న ఆలోచన వస్తుంది, అదన్నమాట. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక సుంకు బియ్యం రోజు ఎర్లీ మార్నింగే లేచినాం, పూలు గుచ్చుడు మొదలెట్టినాం. చూడండి మా పట్టిది కూడా గుస్తుంది అట, అస్సలు గుచ్చనియట్లేదు, ఆ పూలతో ఆడే ఆడుతుంది. ఇక మేము ఒగ్గోళ్ళు వచ్చేసరికి తోరణాలు అన్నీ కట్టేసినాము. లెవెన్ వరకేమో ఒగ్గోళ్ళు వచ్చిర్రు. ఒగ్గోళ్ళు వచ్చి మైలపూలు పోసిర్రు. చూస్తున్నారు కదా, బియ్యం పోసి ఇట్లా మైలపూలు తీస్తారన్నమాట. మన పెళ్ళికి కదా కూరల రోజు మైలపూలు ఎట్లా తీస్తారో దేవుడికి కూడా అట్లనే తీస్తారు. ఇక ఈ మైలపూలు తీసిన తర్వాత పోలు ముంతలు పెడతారు. పోలు ముంతలు పెట్టి దారం చుడతారు, పోలు దారం. ఇక ఇట్లా మైలపూలు పోసిన తర్వాత దాని మీద దేవుడు తవ్వుతూ దేవుడి ఫోటోలు మన ఇంట్లో ఉన్నాయి అన్నీ తీసుకొచ్చి అక్కడ పెడతారు. ఇక అట్లా పెట్టి పాటలు పాడుకుంటా ఇక దేవుణ్ణి పీటల మీదకి రమ్మని పిలుస్తారన్నమాట. చూడుర్రి ఎట్లా వెళ్తారో.
నువ్వు అయ్యారి కాంగన్నము రావయ్యా స్వామి.
ఇక్కడ అందరు పెట్టు.
మల్లయ్య మీకు
ఇక అట్లా దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత గంగ నీళ్ళు అన్నీ ఐదు తీర్ల నీళ్ళు కలిపి ఆ దేవుని చుట్టూ అండ్ ఇల్లు మొత్తం శుద్ధి చేస్తారన్నమాట. ఇక దీన్నే మైలపోలు తీసుడు అంటారు. ఇక ఈ మైలపోలు తీసిన తర్వాత దేవుణ్ణి చుట్టూ తిప్పి ఆ మైలపోలు చుట్టూ తిప్పి లోపలికి తీసుకుపోమంటారు, లోపలికి తీసుకుపోతారు. ఇక ఇక ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అలా అసలైన ఘట్టం. చూడుర్రి మా సైడ్ ఎట్లా చేస్తాను అనేది నేను చెప్తా. ఇక ఇది చేసిన తర్వాత ఆ మైలపోలు తీసిన బియ్యం నుంచి ఆ ఇంట్లో వాళ్ళను దాటమంటారు.
చిన్న ఆగు. కుడికాల.
ఇక అట్లా ఇంట్లో వాళ్ళను కూర్చోబెట్టి గంగ నీళ్ళు అనేది చుట్టూ చల్లుతారు. వాళ్ళ మీద ఉన్న వాళ్ళ ఇంటి మీద ఉన్న పాపాలు దోషాలు అన్నీ పోవాలని చూడుర్రి ఒగ్గోళ్ళు ఎట్లా చేస్తారు.
ఇక్కడ ముందుకు కూడా రాకుర్రి. ఆ, ఇక్కడ ముందుకైతే బాగా రాకుర్రి. ఆ, ఇక్కడ రాకుర్రి బాగా. ఏయ్ కూసో.
ఇక ఇప్పుడు స్టార్ట్ అవుతుంది సుంకు బియ్యం. గొంగడేసి గొంగడి మీద కొత్త టవల్ వేసి దాని మీద పసుపు ముగ్గేసి ఇక బియ్యం పోసి సుంకు బియ్యం పడతారు. మా సైడు అయితే ఇట్లా పట్టుకుంటాం, మీ సైడ్ ఎట్లా పట్టుకుంటారో అట్లనే ఉంటుందా అని తెలిసిన వాళ్ళు అయితే కమెంట్ చేయరు. ఇప్పుడైతే ఈ వీడియో చూడరు. ఇక ఐదు కుండలు, చిన్న కుండతోని ఐదు కుండలు పోస్తారు. మనకు బరకత్ రావాలి అంటే ఐదు కుండల మీద ఇంకా ఏ పాటి బియ్యం ఎక్కువ వస్తాయో అదన్నమాట బరకతు. ఇక దంచుతారన్నమాట, మన కూరల రోజు ఎట్లా దంచుతారో అట్లా దంచుతారు.
ఇటు పట్టు, ఈ కాలు పట్టు.
మామ పసుపు కుంకుమ ఎక్కువ వేయకు, బరకత్ రావాలి మరి మా వాళ్ళకు. పసుపు కుంకుమ ఎక్కువ వేయకు, బరకత్ రావాలి మా వాళ్ళకు. బియ్యంతోనే బియ్యంతోనే బరకత్ రావాలి.
అది మనం కొలవంగా దంచంగా అడికే పోతుంది, ఆ తువ్వాలకే ఆడుతుంది.
అదే. ఆ.
ఇయ్య అల్లై నేరడల్లా. ఇయ్య అల్లై నేరడల్లా, అల్లై నేరడల్లా, నా ఎల్ల ఎట్ల బంతి నువ్వు లచ్చలు అల్లో నేరడల్లా. ఇయ్య కాదురా, దంచాలి దంచినప్పుడు.
అయ్యో, మరి దొంగలు దొరకబడదు మీరు.
ఇయ్య అల్లై నేరడల్లా,
ఇక్కడ ఒక కామెడీ జరిగిందిలా విన్నారా? అయితే ఈ పోలు బియ్యం దంచేటప్పుడు దొంగలు పడతారన్నమాట. అయితే మా పిన్నికి తెలియక దంచక ముందే దొంగతనం చేస్తుంది బియ్యాన్ని. అయితే ఇప్పుడు కాదు, దంచిన తర్వాత దొంగతనం చేయాలి అని చెప్పి అన్న వల్ల ఆ బియ్యం అందులోనే పోసింది.
ఇయ్య అల్లై నేరడల్లా, అల్లై నేరడల్లా, నా వర్కింది రోలు వరుస. ఇయ్యా సువి సువన్నిలారా, సువన్నిలారా, పన్నా పళ్ళు యమతోట మనమే, యమతోట మనము ఎట్లా ముత్తాటి పల్లా ఎర్రన్న రంగా పత్రన్న రంగ మెల్లగా. పెద్ద చెరువు కట్టపన్నా పెంజల్ల మోత, పెంజల్ల మోత, పెద్ద బావ పల్లి కొంటారన్నరాడే పెంజల్ల మోత. నడిపి చెరువు మెల్లగా. ఆ ఇంటి పిల్లారవయ్యా ఎవరిది పోతా కట్టకొండ ఎక్కి కదులు ఎక్కి కాదులు ఎక్కి మా మా బాబు తేనె గాజులు వల్ల పూల గాజులు. కాప కంట కట్టినారు పైన మేడ పోతే వచ్చిందా కాప కంట కట్టినారు పైన
ఇక చూడుర్రి మా వాళ్ళ తెలివి, దొంగతనం చెయ్యిర్రే అవ్వ అని అంటే మా అత్తమ్మ వాళ్ళ ముందే చూడంగానే నాకు ఇచ్చి దాచిపెట్టు అని ఇస్తుంది. ఇక వాళ్ళు చూసినాక ఇక దొంగలు దొరకబట్టారా? అట్లుంటుంది మరి మా వాళ్ళతోని.
కట్టే కలియమున రాజే యాదవాల తోట.
ఆ?
దొంగలేమో దోపిరేమో ఎవలారా
ఏం పోదు, ఏం పోదు.
పోయి పోయి శివ దీవెన కలిగి మా దీవెన కలిగి మల్లయ్య దీవెన ఉగ్ల దీవెన ఉరి దీవెన నుండి భర్తల దీవెన భాగ్యాలు కోరి మా పాలు మల్లయ్య మీ పాలు గుండి మళ్ళీ తెచ్చిన చోట మారు పంట పండు కోళ్ళు తెచ్చిన చోట కోడి పుట్టు అని అలకని తోటల్లో ముప్పై పాత్రలు ధనరాశులు ధాన్యము కలిగి ఏటి చెట్టు కోరి పటికి పళ్ళు కోరి పక్కన చెట్టుల నీళ్లు పొలం కోరి కొడుకులు బిడ్డలు కోటి సంపద ఉండి సీతానము పది పాలికల పూర్తి అట్లా పట్టుకొని పలక పట్టుకొని పోయి ఆ తౌతు కాడికి పోయి దేవుని ఇంట్లో పోయి పలక తీసి తౌతు పట్టి బియ్యం పట్టుకొని రా.
కూర్చోవాలి.
మళ్ళీ బియ్యం పోనీ
బియ్యం పోనీ. ఇప్పుడు నేను కూడా పోవాలనా? ఒక్కడే పోవాలనా?
ఏం అవసరం లేదు. నువ్వు ఎందుకు పోతావు?
ఇక ఈ అవ్వ అయితే కోటి చారు తప్పదు ఇక్కడ, కోటి చారు తప్పదు ఇక్కడ.
ఆ కాదు, ఎంత దొరుకుతాను చేస్తారు కానీ ఇంతే, అది కొంచెం టెక్నిక్ ఉండాలి.
దోసుకుంటా దోసుకుంటా దోసుకుంటా
వాళ్ళు చూస్తలేరా? ఎంత చూస్తాడు అటు ఇటు.
దోస్తనం లేకపోతే ఎటు పోయేటి అటే పోతుందా?
చీకటి అయితే కొంచెం చీకట్లు అయితే తెలియదా?
దోసులే దోసులేదు ఏం లేదా ఇక.
నైట్ అయితే నైట్ అయితే ఏర్పడలేదు.
లే.
అట్లా టెక్నిక్ ఉండాలి అది.
బియ్యం బియ్యం అంటే
ఇక ఒకటి పంపిద్దే.
ఎటు పోయేటి అటే పోతే దోసులు లేదు ఏం లేదా?
ఇక్కడ
మూల పోయాలా?
ఊరియా ముంత ముంత
అగో మరి మల్లన్న దేవుడు ఏందన్నట్టు.
ముంత ముంతే మాయం చేసిర్రా ఎట్లర్రు
అమ్మా
చూసుకుంటూనే ఉంటే ఎవరు తీసిర్రే ఏ రంగమేనాయి
ఏమో అన్న
నువ్వే నన్ను పెట్టవచ్చు,
నేనా
నువ్వే తీసుకున్నట్టున్నావు,
నీకు తప్ప ఎవరు ఉన్నారే ఈడ?
నువ్వే ఒక్కడివే మంచిగా ముందట కూర్చున్నావు. ఇక ఇక్కడ మనం స్టార్టింగ్లో ఐదు ముంతతోని ఐదు పోసినాం కదా, ఐదు రావాలి. ఐదు మీద ఇంకా ఎక్కువ వచ్చినాయి అంటే బరకత్ వచ్చినట్టు. ఇక దొంగలు పడ్డారు కదా ఇందాక, దంచుకుంటూ దంచుకుంటూ దొంగలు పడ్డారు కదా, ఆ దొంగల్ని దొరకబట్టాలి. మాకు ఇక ఎంత బరకత్ వచ్చింది అనేది ఇక తర్వాత తెలుస్తుంది చూడుర్రి. ఇక
పోదామా?
దా దా తే
ఒకరికొకరు బయటకు వస్తారు.
ఎరకోయమ్మ ఎరక.
ఈ అన్ని దగ్గర ఉన్నాయి ఇప్పుడు ఆడ ఇచ్చిన దొరక
ఎవరి దగ్గర ఇక ఎంత దొరకబట్టాలి.
ఇప్పుడు ఇచ్చిన ఇంకేంది,
ఇంకెవరి దగ్గర ఉన్నాయి కొంచెం నిండాలి నాకు ఇక్కడ.
ఇచ్చిన
నీ దగ్గర కొంచెం ఉండేగా, ఏ తీసినావు.
కింద కొనియమంటే
దంచేటప్పుడు ఒక చేత పట్టుకొని ఒక చేత
మా మళ్ళీ రాసిన దొంగలు పడతారు మీరు. అబ్బా ఏం దొంగతనం చేస్తారు అబ్బా.
ఇచ్చిన
ఇంకా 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 కూడా దొంగలు దొరకలేదు.
అగ్గో నువ్వు అటు ముల్లగా సంగతి ఉండే బయట అక్కడికి వెళ్ళి ఇటు నా సాగు తిరిగి కట్టవా?
ఉన్నాయి ఉన్నాయి, మా బిడ్డ దగ్గర ఉన్నాయి.
అటు చూడే బయట అక్కడికి వెళ్ళి
దొరకబడతారు ఇక. రాదు, రెండిందా రెండలేదా?
ఇంకొకళ్ళు ఉన్నారు.
కేవలం
ఎవరున్నారు ఇక? అందరు ఇచ్చిర్రే.
ముట్టలే ముట్టలే.
అయ్యో ఇక ఎక్క చెప్పకుండా.
సాగో అలా పోసింది అనుకుంటాను, ఆమెను అడిగింది అనుకుంటానా? అసలు ఆమెనే ఇది ఇడిచిపెట్టినామేమే.
పోసింది అనుకుంటారు
నేను అడిగిన పోతా అనుకుంటానా,
దొరకట్లేదు.
దొరకననుకున్నది.
మా దగ్గర ఉన్నాయి పరిస్థితి.
మంచిగా నిండు.
కానీ అత్త ఇప్పుడు
సరా సరా కుడుక రాయిక పట్టాడితే
కాసేయనే.
కుడుక రాయిక పట్టాడితే కుడుక మా అక్కదేంది మై మైదబ్బండకు
తెత్తా తెత్తా. మైదబ్బండ మైదబ్బండ కుడికి వచ్చినాయి, కండ్లకు అద్దుకొని అందులో పోయి కుడికి వచ్చినాయి.
ఇప్పుడు ఆ ఐదు ముంతలు పోసిన తర్వాత ఆ కుడకలో పోసిండు కదా, ఆ కుడక మీద ఆ చేతిలో నుంచి పోతాడు కదా, అదే అన్నమాట బర్కత్. ఎన్ని కుడకలు వస్తే అంత బర్కత్ అన్నట్టు. కంపల్సరీ రావాలి, అత్తనే దేవుడు ఇంట్లో ఉన్నాడు, కొలువై ఉన్నాడు అని నమ్ముతాం. ఇక అదే అసలైన దేవుడు అన్నమాట.
ఇంకా ఈ పక్క పెట్టి బోనాలలో పోయి
ఈ బోనాలు పోసుడు ఇవి.
పక్క పెట్టి తిరుగువారం బోనం మళ్ళీ ఆదివారం.
తిరుగువారం పోను మళ్ళీ ఆదివారం నాడు.
ఇక అట్లా సుంకు బియ్యం పట్టేసరికి ఈవినింగ్ అయింది. ఇక కాసేపు అందరు ఫ్రెష్ అయ్యారు. ఫ్రెష్ అయిన తర్వాత ఇక మా దాంట్లో శావదిస్తారు అన్నట్టు. ఏ దేవుడికి వేసినా పెళ్ళి చేసినా కూడా శావదిస్తారు. అది తీసుకుంటే శివుణ్ణి ఊరేగించినట్టు, అట్లా వేసుకుంటే అందరికీ మంచిది అని మా నమ్మకం. ఇక మా దాంట్లో శావదీసుడు ఎట్లుంటది అనేది చూడుర్రి. మీ దాంట్లో కూడా తీస్తారా తీయరా అనేది కూడా చెప్పుర్రి.
చెప్పుకోడు కాదు, నువ్వు మనసు చదువుకొని మొక్కుకో మొక్కుకో.
శ్రీ భవానీ పూజాం కరిష్యే. త్రిధం త్రిగుణాకారం త్రినేత్రం చిత్రాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పితం. కాదు, పోయినాయి కానీ కొబ్బరికాయ
హలో రానా?
ఈడ కొట్టాలి మళ్ళా.
సరే సరే, మీకు పోయమంటారా కాళ్ళకు? రండి.
నాకు అది తప్పు.
నీకు రెక్కను. అమ్మతోటి మళ్ళీ ఉంటాడు.
ఇక అట్లా దేవుణ్ణి ఊరేగించుకొని వచ్చిన తర్వాత కిందికి వెళ్ళి ఈగాలన్నమాట. అట్లా ఈగితే ఇప్పుడు మనం దేవుడి ముందు గుంజీలు ఎట్లా తీస్తామో ఆ కిందికి వెళ్ళి ఈగాలి. ఈగితే మనం దేవుణ్ణి ఎత్తుకున్నంత విలువ అన్నమాట.
ఓ కొడుకు రావాలి.
నడు నడు నొప్పి
నడువు నొప్పి అంటే పోవచ్చు. అబ్బో, నాకు ఆ బాధ ఏందో తెలుసు. పో, ఇక పోనీ, పోనీ.
ఇదన్నమాట ఇలా సుంకు బియ్యం. సుంకు బియ్యం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ వీడియోలో పట్నాలు బోనాలు ఎట్లా చేసినాం అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. రాత్రి రెండు గంటలకి స్టార్ట్ చేయాలి. ఇక ఏ టైంకి అయిపోయింది అనేది ఇక నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తా. ఇక ఈ వీడియో ఇంతతోనే ఆపేస్తున్నా. ఈ వీడియో చూసి ఆదరించిన అందరి పేరు పేరున ధన్యవాదాలు. ఓకే, మరి ఉంటాం మళ్ళా. Bye bye.